పహల్గామ్ టెర్రర్ అటాక్కి కౌంటర్గా ఇండియా పాక్ ఇండస్ రివర్ వాటర్ని స్టాప్ చేసింది. ఇది పాక్కు పెద్ద షాక్ అయితే, పాక్ ఫ్రెండ్లీ కంట్రీ అయిన చైనా మనకి బ్రహ్మపుత్ర వాటర్ని ఆపేస్తా అంటూ బెదిరింపులు స్టార్ట్ చేసింది. అసలు చైనా ఒకవేళ వాటర్ బ్లాక్ చేస్తే అది మనకి లాభమా నష్టమా అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. బ్రహ్మపుత్ర రివర్ని టిబెట్లో యార్లుంగ్ సాంగ్పో అని పిలుస్తారు. ఇది చైనా ఇంకా బంగ్లాదేశ్ గుండా ఫ్లో అవుతూ బే ఆఫ్ బెంగాల్కి రీచ్ అవుతుంది. నార్త్ ఈస్ట్ ఇరిగేషనల్కి ఈ రివర్ క్రూషియల్. ఇండియా ఇంకా పాకిస్తాన్ మధ్య వాటర్ షేరింగ్ పై పెరుగుతున్న టెన్షన్ల మధ్య చైనా మరో స్ట్రాంగ్ స్టేట్మెంట్ చేసింది. బీజింగ్ లోని Centre for China and Globalization vice president Victor Ji Brahmaputra river నుండి ఇండియాలోకి ఫ్లో అవుతున్న వాటర్ ని చైనా స్టాప్ చేయొచ్చు అని వార్న్ చేశాడు. పాక్ తో ఉన్న ఇండస్ వాటర్ ట్రీటీపై ఇండియా చేసిన పనికి విక్టర్ చైనా మిత్రదేశమైన పాక్ నీరు చేరకుండా ఇండియా ఆపేస్తే చైనా కూడా ఇండియాకి వాటర్ ఫ్లో బ్లాక్ చేయొచ్చు అని ఆయన చెప్పారు. ఒకవేళ బ్రహ్మపుత్ర రివర్ వాటర్ ని బ్లాక్ చేస్తే ఇండియాకి లాభమా నష్టమా అనే విషయాల గురించి మాట్లాడుకుంటే దీనిపై అస్సాం చీఫ్ మినిస్టర్ హిమంత్ బిస్వా శర్మ రెస్పాండ్ అయ్యారు. ఓ మంచి క్లారిటీ ఇచ్చారు. ఇండస్ వాటర్ ట్రీటీ నుండి ఇండియా బయటపడ్డ తర్వాత పాకిస్తాన్ ఇండియాకి డర్టీ ట్రిక్స్ చూపించే ప్రయత్నం చేసింది. ఒకవేళ చైనా బ్రహ్మపుత్ర వాటర్ని ఇండియాకు రాకుండా ఆపేస్తే అనే సిచ్యువేషన్ పై రియల్ ఫ్యాక్ట్స్ బయటపెట్టారు. మెయిన్లీ చైనా నుంచి కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వాటర్ ఇండియాకు వస్తుంది. వీటిల్లో చాలా వరకు మంచు కరగడం, టిబెట్లోని లిమిటెడ్ రెయిన్ వల్ల వస్తుంది అన్నారు. ఇంకా మిగిలిన అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వాటర్ ఇండియా నుంచే వస్తుంది అన్నారు. ఇండియా చైనా బార్డర్లో సెకండ్కు రెండు వేల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్ల మేరకు వాటర్ ఫ్లో అవుతుంది. అదే అస్సాం మాన్సూన్ వల్ల ప్రతి సీజన్ పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్ల మేరకు వాటర్ ఫ్లో అవుతుందని ఆయన చెప్పారు. అయితే ఈ విషయంలో చైనా ఎలా పై చేయి సాధిస్తుంది అని మాట్లాడుకుంటే, ఈ ఇయర్ స్టార్టింగ్ లో బ్రహ్మపుత్ర రివర్ పై ఇండియా బార్డర్ దగ్గరలో world largest hydro electric dam ను కట్టాలని ప్లాన్ చేసింది చైనా. ఈ ప్రాజెక్ట్ డౌన్ స్ట్రీమ్ కంట్రీస్ కి హార్మ్ కలిగించదు అని చైనా చెప్తుంది. కానీ ఇండియాలో మెయిన్లీ నార్త్ ఈస్ట్ ప్రాంతంలో సీరియస్ గా జియోపాలిటికల్ కన్సర్న్ రైజ్ అయింది. ఈ ప్రాజెక్టు హిమాలయ ప్రాంతాల్లో ఒక పెద్ద లోయ వద్ద కట్టబోతున్నారు. సో ఇక్కడ బ్రహ్మపుత్ర రివర్ అరుణాచల్ ప్రదేశ్లోకి, ఆ తర్వాత బంగ్లాదేశ్లోకి ఫ్లో అవుతుంది. అయితే చైనా వాటర్ ఫ్లో బ్లాక్ చేయడంతో పాటు ఒక్కసారిగా లార్జ్ స్కేల్లో వాటర్ వదిలే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో చైనా వాటర్ బాంబ్ కి కౌంటర్ గా అరుణాచల్ ప్రదేశ్లో ఇండియా లార్జెస్ట్ హైడ్రో పవర్ డ్యామ్ ని నిర్మించడానికి రెడీ అవుతుంది. ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే బ్రహ్మపుత్ర రివర్ వాటర్ ని ఆపే ధైర్యం చైనా చేయలేదు. ఎందుకంటే అప్పుడు సౌత్ ఏషియా మొత్తం కూడా చైనాకి అపోజ్ అవుతుంది. అండ్ మెయిన్లీ ఒక పొలిటికల్ స్ట్రాటజీ, పాక్ కి సపోర్ట్ ఇస్తున్నామనే పార్ట్ ఆఫ్ ఫేక్ డ్రామాని క్రియేట్ చేస్తుంది. పాక్ పై ఇన్వెస్ట్ చేసిన చైనా లాస్ అవ్వకుండా టాక్టిక్స్ ప్లే చేస్తుంది అంతే.